అయోధ్య వెళ్లి బాలరాముడిని దర్శించుకునే స్థితిలో లేని వారు నేరుగా నిజామాబాద్లో దర్శించుకునే అవకాశం కల్పించారు. వంజారి నవయువత గణేష్ మండలి నిర్వాహకులు అచ్చం అయోధ్యలో రాళ్లపై చెక్కిన శిల్ప సంపద ఇక్కడ దర్శనమిస్తుంది. మూడు నెలలు కష్టపడి కళాకారుల చేతిలో అయోధ్య రామమందిరం సెట్టింగ్ కండ్లు మూయనీయడం లేదు. అచ్చం నిజామాబాద్లో అయోధ్య బాలరాముని మందిరం వెలిసిందా అని ఆశ్చర్యపోతున్నారు ప్రజలు.
శిలలను శిల్పాలుగా మార్చిన ఘనత నేటి మన తరం యువతది. నగరంలోని నామదేవాడలోని రావుజీ వంజార సంఘం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన గణేష్ మండలికి ప్రత్యేకత ఉండాలని భావించారు. అందుకోసం గత మూడు నెలల నుండే ధర్మాబాద్కు చెందిన కళాకారులకు సెట్టింగ్ పనులను అప్పగించారు. అచ్చం అయోధ్యలో బాలరాముని ఆలయం మాదిరి వేసిన సెట్టింగ్ ను చూస్తే అక్కడ నుండి కదలాలనిపించడం లేదు. అందులో బాలరాముని శిల్ప విగ్రహం ప్రతిష్ఠించారు. వంజారి సంఘం ఆధ్వర్యంలో గత డెబ్బై ఐదు వసంతాలుగా విభిన్న రీతిలో సెట్టింగ్లు వేసి అందరినీ ఆకర్షిస్తున్నారు. ప్రస్తుత గణేష్ నవరాత్రి వేడుకలకు అయోధ్య రామాలయ సెట్టింగ్ వేయాలని సంకల్పించారు. అందుకు సంఘ సభ్యులు సైతం ఓకే చెప్పడంతో గతంలో వీరికి పలుమార్లు సెట్టింగ్లు వేసిన కళాకారుడు సాయి ఉన్నాడు. దీంతో నవయువత గణేష్ మండలి అతనికి కావలసిన వనరులను సమకూరుస్తూ పనులను మొదలుపెట్టారు. ప్రస్తుతం ఈ గణేష్ మండపం బాలరాముని అయోధ్య మందిరం వలె తీర్చిదిద్దారు. స్తంభాలపై నగిషీలు చెక్కిన మాదిరి శిల్ప సౌందర్యం దర్శనమిస్తుంది. ఇక్కడ వచ్చిన భక్తులు అయోధ్య సెట్టింగ్ చూసి ఔరా అంటున్నారు. నిజామాబాద్ లోనే అయోధ్య మందిరం నిర్మించారని మురిసిపోతున్నారు. సాయంత్రం వేళ దర్శనానికి వచ్చిన భక్తులకు ఈ మందిరం అక్కడి నుండి కదలకుండా చేస్తుంది. మూడు అంతస్తులో శిఖరాలను ఏర్పాటు చేశారు. మొదటి అంతస్తులో పైకప్పు పువ్వులను రాతిపై దించిన విధంగా ఉంది. ఈ అద్భుత మండపాన్ని చూస్తే అయోధ్య వెళ్లాల్సిన అవసరం లేకుండా అదే మాదిరి ముస్తాబు చేసి ప్రజల మన్ననలు పొందుతున్నారు ప్రజలు. ఈ అపురూపమైన దృశ్యాన్ని చూసిన ముగ్ధులవుతున్నారు. ఇంతటి చిన్న స్థలంలో ఇంత అపురూప మండపం ఏర్పాటు వెనుక నవయువత గణేష్ మండలి యొక్క కృషి అభినందనీయమని అంటున్నారు. దీన్ని అన్ని విధాలుగా అచ్చం బాలరామయ్య మందిరం మాదిరి ముస్తాబు చేసిన కళాకారులను సైతం కొనియాడుతున్నారు. నగరంలోని నగర వంజారీ సంఘం నిజామాబాద్ వారు ప్లాటినం వేడుకల సందర్భంగా అయోధ్య మందిరాన్ని గణేష్ మండపంగా తీర్చిదిద్ది ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఈ అపురూప మండపంను దర్శించిన వారు మరొకరితో చెప్పడంతో రోజు రోజుకు భక్తుల తాకిడి పెరిగింది. ఈ సందర్భంగా రావుజీ వంజారా నవయువ గణేష్ మండలి సంఘం అధ్యక్షులు గంగోని గంగాధర్ మాట్లాడుతూ, మా సంఘ సభ్యుల ఆలోచనలతో గణేష్ మండలి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్లాటినం వేడుకలలో భాగంగా బాలరాముని మందిరాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పించి కులస్తుల ఆర్థిక సహకారంతో కళాకారులను పిలిచి అయోధ్య మందిరాన్ని వేయించడం జరిగిందని చెప్పారు. దీని వెనుక సంఘ సభ్యుల సహకారం అందించారు అన్నారు. నవయువత గణేష్ మండలి సభ్యులు సుభాష్, రాజేశ్వర్, రాజు, కరిపే గంగాశంకర్, భూమయ్య, ఆమన్ కరిపే గణేష్ మండపం వద్ద ఉండి భక్తులకు కావలసిన పూర్తి స్థాయి సౌకర్యాలను అందిస్తున్నారు.
अजर बिहारी। अजर बिहारी। अजर बिहारी।
Bihari.
Ganesh మండలి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని నా సందర్భంగా ప్రతి సంవత్సరం విధంగానే ఈ సంవత్సరం కూడా ప్లాటినం జరుపుకుంటున్నాం. మరి ముందుగా లోకల్ టీవీకి వినాయక చతుర్థి, వినాయక పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే డెబ్బై ఐదు సంవత్సరాల నడక నడిచినటువంటి మా గణేష్ పండగ ఉత్సవాలు, మరి ఈరోజు ఏదైతే మాకు సంఘానికి భవనము స్థలము లేనటువంటి సమయంలో గోశాలలో ఉన్నటువంటి భవనంలో మేము ప్రారంభం కావడం జరిగింది. అక్కడ రెండు సంవత్సరాల తర్వాత మరి అట్టి గణపతి ఇక్కడ రెగ్యులర్గా మాకు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నది, డెబ్బై ఐదు సంవత్సరాలు. మరి ఏ ఏదైతే దీంట్లో భాగంగా డెబ్బై ఐదు సంవత్సరాల్లో హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి బాలరాముడి అలంకరణతోటి కూడినటువంటి విగ్రహాన్ని, మరి అలంకరణతో కూడినటువంటి మందిరాన్ని అనేటటువంటి కాన్సెప్ట్తో మరి ఇటు అలంకరణను మా కుల సోదరుల ఆర్థిక చందాలతో చందాల ద్వారా మరి అద్భుతమైనటువంటి ఈ అలంకరణను మేము చేయడం జరిగింది. మరి ఏదైతే పేదలు వారికి వా వారు అయోధ్య వరకు పోనటువంటి నిరుపేదలైనటువంటి ప్రజలకు ఇక్కడ అయోధ్యలోని బాలరాముణ్ణి దర్శించేటటువంటి భాగ్యాన్ని కుల సోదరులు మా వంజర్ సంఘం తరపున వారికి చూపించడం జరుగుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే ప్రతి సంవత్సరం లాగా ఈసారి ఏంటంటే మా మేనేజ్మెంట్ కమిటీ ఇటు ప పది డెబ్బై ఐదు సంవత్సరాల ఈ కార్యక్రమాన్ని చేయడం పూనుకున్నది. మరి రెగ్యులర్గా పదకొండు రోజులు ఇట్టి కార్యక్రమాన్ని రోజు పూజల రూపంలో, మరి మహిళలకు కుంకుమార్చన రూపంలో, మరి అన్నదానము ప్రసాదాలతో మరి భక్తులకు కనువిందు చేసేటటువంటి విధంగా మా కుల సంఘం నుండి ఈ ఇటీ కాన్సెప్ట్ను ప్రారంభించడం జరిగింది. యాక్చువల్ ఏంటంటే నేను సంఘం అధ్యక్షుడిగా నేను ఒక గత ముప్పై సంవత్సరాలుగా మా సంఘానికి సంబంధించినటువంటి వివిధ రకాల ఇంతకుముందు ఏదైతే జ్యోతిర్లింగాలు అన్నటువంటి పెద్ద కాన్సెప్ట్ తీసుకొని ఈసారి మా కమిటీకి వచ్చినటువంటి అవకాశం ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాలు రావడం జరిగింది. అది మన అదృష్టంగా తీసుకొని మనం మంచి పెద్ద కాన్సెప్ట్ తీసుకుందాం. ఎందుకంటే నిన్నటి వరకు ప్రజల హృదయాల్లో మెదిలినటువంటి రామ జన్మభూమి ఏదైతే ఉందో, రాముడి బాలరాముడి విగ్రహము అయోధ్యలో ఉన్నటువంటిది, ఆ కాన్సెప్ట్ తీసుకుందాము. ఏ కష్టాలైనా ఏదైనా కానీ సంఘం నుండి మనం ఇచ్చేద్దాం అనేటటువంటి ఆలోచనతోటి మా కార్యవర్గము, మా ప్రజలు, మా మా కుల సోదరుల దగ్గరికి వెళ్ళేసి ఇట్టి కాన్సెప్ట్ను మేము చేయాలనేటువంటి సంకల్పాన్ని పూనుకున్నాం. అది ఈరోజు ఐదో రోజు వరకు రోజు రోజుకు ప్రజాదరణ పొందుతూ జనాల తాకిడి నిన్న ఉన్నటువంటిది ఈరోజు ఈ విధంగా మరి చాలా బాగుందనేటటువంటి ప్రశంసలు వస్తున్నాయి. కాబట్టి మేము కూడా ఇలా మాకు కూడా తృప్తి అనిపిస్తుంది, ఎందుకంటే ఇది చేసినటువంటి దాని గురించి.
అనేక ఏళ్ల పోరాటం తర్వాత అయోధ్య బాలరామ మందిరం నిర్మించుకున్నాం. కానీ ఈ అయోధ్య సెట్టింగ్ చేయడానికి ఎన్ని రోజుల సమయం పట్టింది? ఎంత ఖర్చు వెచ్చించారు?
ఇది మాకు దీనికి సంబంధించినటువంటి కళాకారుడు అనిల్ భాయ్ అని చెప్పేసి ధర్మాబాదు. తను ఏంటంటే మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఇంతకుముందు కూడా మాకు ఆయన అందుబాటులో ఉన్నాడు. తనను సంప్రదించేసరికి అన్న నేను థర్మాకోల్తో ఏదైతే అయోధ్య రామాలయాన్ని ఇచ్చేస్తా అంటే మేము ఏం చేసుకున్నామంటే మూడు నెలల కిందనే ఆయనకి మేము ఈ కాన్సెప్ట్ని ఇవ్వడం జరిగింది. ఇది మాకు ఈ బాలరాముడి విగ్రహం ఇక్కడే ప్రవీణ్ అనేటటువంటి వ్యక్తి ఇక్కడ సీతారాం నగర్ కాలనీలో ఉంటాడు. మళ్ళీ మా సోదరుడు ఈ టెంట్ ఇదంతా ఏదైతే దీన్ని పెట్టుకునేటటువంటి ఈ టెంట్ వ్యవస్థ అంతా అమందుపోతున్న అనేటటువంటి మా కుల సోదరుడు. ఈ ఈ విధంగా ఈ ముగ్గురి సమ్మేళనము మా ఆర్థిక వనరులను మేము సమకూర్చడంలో మరి మూడు నెలల నుండి దీని విషయంలో కష్టపడ్డాం. నిజంగా కూడా ఈరోజు ఏంటంటే మాకు మూడు వందల అరవై ఐదు రోజుల సినిమా ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మాకు ఈరోజు బాలరాముడు అయోధ్య సెట్టింగ్ రావడం జరిగింది. మాకు చాలా హ్యాపీగా ఉంది, సంతృప్తిగా ఉంది. ఆ రాముడి ఆశీస్సులు, ఆ గణపతి ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి.